Hello everyone, welcome to our channel Axiom Online Academy. మీరు చూస్తున్నటువంటి రెండు పై డయాగ్రాములు చూస్తున్నారు మీరు. ఇవి తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో ప్రచురించబడినటువంటి పై డయాగ్రామ్స్. ఇవి ఏం చెప్తాయంటే contribution of broad sectors to G S V A, రాష్ట్ర స్థూల కలపబడినటువంటి విలువ, గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్, అంటే ఒక రాష్ట్ర స్థూల ఒక సంవత్సరంలో ఉత్పత్తి చేయబడినటువంటి మొత్తం ఆదాయం, అది కూడా ఎప్పుడు కరెంట్ ప్రైసెస్ అంటే ప్రస్తుత ధరల్లో తెలంగాణ మరియు ఆల్ ఇండియా కంపేర్ చేస్తూ ఏ ఇయర్లో two thousand twenty four twenty five సంవత్సరానికి సంబంధించినటువంటి జిఎస్విఏలో వివిధ రంగాల వాటాల గురించి చెప్తున్నాయి ఈ పిక్చర్స్. మరి వివిధ రంగాలు అంటున్నాం, మొత్తం ఎన్ని రంగాలు ఉంటాయి ఆర్థిక వ్యవస్థలో? మూడు రంగాలకు విభజిస్తాం. ఒకటి ప్రాథమిక రంగం, రెండు ద్వితీయ రంగం, మూడు తృతీయ రంగం. మరి ఎవరి వాటాలు ఎంత ఉన్నాయో చూద్దాం. ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత ఉంది? పదిహేడు పాయింట్ మూడు రాష్ట్ర జిఎస్విఏలో సెవెంటీన్ పాయింట్ త్రీ. ద్వితీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? Sixteen point four. తృతీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? సిక్స్టీ సిక్స్ పాయింట్ త్రీ ఉంది. మరి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పై డయాగ్రామ్ నుంచి బిట్లు అడుగుతా బిట్టు ఎట్లా అడుగుతారంటే two thousand twenty four twenty five ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర జిఎస్విఏలో అత్యధిక వాటా కలిగినటువంటి రంగం ఏది? తృతీయ రంగం. రెండవ అంటే సెకండ్ హైయెస్ట్ రంగం ఏంటిది? ప్రాథమి ప్రాథమిక రంగం. తర్వాత మూడవది లాస్ట్ ఉన్నటువంటి రంగం ఏది? ద్వితీయ రంగం. ఇట్లా అడుగుతారు. లేదు అని అంటే ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత రాష్ట్ర జిఎస్విఏలో సెవెంటీన్ పాయింట్ త్రీ, ద్వితీయ రంగం యొక్క వాటా ఎంత సిక్స్టీన్ పాయింట్ ఫోర్, తృతీయ రంగం యొక్క వాటా తృతీయ రంగం యొక్క వాటా ఎంత సిక్స్టీ సిక్స్ పాయింట్ త్రీ. వీటిని అవరోహణ క్రమంలో అమర్చండి అంటాడు. అవరోహణ క్రమం అంటే ఎక్కువ నుంచి తక్కువ. ఫస్ట్ ఏముంది? తృతీయ రంగం ఉంది. తర్వాత ఏముంది? ఫస్ట్ తృతీయ రంగం ఉంది. తర్వాత ఏముంది? ప్రాథమిక రంగం ఉంది. తర్వాత ఏముంది? ద్వితీయ రంగం ఉంది. లేదా ఆరోహణ క్రమంలో అమర్చండి అని అడుగుతున్నాం. దీంతో పాటు ఇండియా ఇండియా యొక్క జిఎస్ జీడిపిలో అంటే స్థూల దేశీయ ఉత్పత్తిలో కూడా వివిధ రంగాల యొక్క వాటా ఇచ్చిండు. ఇండియా యొక్క జీడిపిలో ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత ఉంది? నైన్టీన్ పాయింట్ ఎయిట్ ఉంది. ద్వితీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? Twenty five point two percentage ఉంది. తృతీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఈ రెండింటికి కంపేర్ చేస్తూ కూడా బిట్స్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పై డయాగ్రామ్ అండి. ఈ తెలంగాణ రాష్ట్ర జిఎస్విఏలో మూడు రంగాల యొక్క వాటా చాలా సార్లు గతంలో అడిగాడు, భవిష్యత్తులో వచ్చేటువంటి ఎగ్జామ్స్లో కూడా అడుగుతాడు. ఇట్లాంటి సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి మరిన్ని ఎక్స్ప్లెనేషన్ తెలుసుకోవాలంటే more videos for subscribe our videos. Thank you, all the best.